సంబంధుల వలె నడుచుకోవాలి. వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలి అంటే మనం జ్ఞాపకం చేసుకునేది ఒకటే, ప్రభువుకి ఏది ప్రీతికరమో దాన్ని మనం పరీక్షించుకోవాలి. ఏమని నేర్చుకున్నాం ఇప్పుడు? ప్రభువుకి ఏది ప్రీతికరమని? క్రీస్తుకు దాసుడై ఉంటే ప్రీతికరం, ఆయనకిష్టమని అంటున్నాడు. నువ్వు నాకు దాసుడవై ఉంటే నువ్వు నాకు ఇష్టము, అది మనుషుల దృష్టికి చాలా యోగ్యమై ఉన్నదనేసి అంటున్నాడు. అదే రీతిగా దేహమందునను దేహము విడిచినను నాకు ఇష్టమై ఉండవలననేసి జ్ఞాపకం చేస్తున్నాడు. మరి నువ్వు నేను మరి ఏ రీతిగా ఉండబోతున్నాం, నువ్వు నేను ఏ రీతిగా నడవబోతున్నాం ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మరి వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలని అంటున్నాడు. మరి వెలుగు సంబంధి వలె నువ్వు నేను కనబడాలంటే ఆయనకి ఏది ప్రీతికరమో, మరి ఏది నిజమైనదో పరీక్షించి తెలుసుకుందామా? ప్రియ సహోదరి సహోదరుడా, జ్ఞాపకం చేసుకుందాం. మరి ఈరోజు మంచి అవకాశం ఇచ్చాడు పౌలు గారు తెసలోనిక సంఘానికి. మరి ఏ రీతిగా అయితే హెచ్చరిస్తూ వచ్చాడో నీకు నాకు కూడా అదే రీతిగా హెచ్చరిస్తున్నాడు. మరి ఆజ్ఞల్ని ఎరిగి ఉండి కూడా మరి వాటి ప్రకారం నడుస్తున్నప్పటికీ కూడా మరి ఇంకనూ ప్రభువునకు దూరంగానే ఉన్నామనేసి తెలియచేస్తున్నాడు. కాబట్టి మనం ఇలా ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టకుండా, మరి ప్రభువా నిజంగా మీరు మరి మీ ఆజ్ఞలను బట్టి నేను నడుచుకొంచున్నాను, మరి వాటి ప్రకారంగా జీవిస్తున్నాను, మరి నేను మీకు దూరంగా లేను ప్రభువా అని ఒప్పుకొని మరి మనల్ని మనం క్షమా.